హాయ్ అండి, welcome to our channel. నేను మీ Mesmerize Sneha. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి chintha chiguru చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ కాలంలో chintha chiguru మాత్రం పుష్కలంగా దొరుకుతుందండి. అది కూడా డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. అయితే మాకు దగ్గరలో ఒక చింత చెట్టు ఉందన్నమాట. చాలా కష్టపడి వెళ్ళి 1 అవర్ కోసి తీసుకొచ్చి ఫ్రెష్ చింత చిగురుని మీకు చూపిస్తున్నాను అనమాట. ఎంత బాగుందో కదా. ఇంకా ఈ పనస పిక్కలు అంటారా, పనసకాయ తీసుకున్నాము. పిక్కల్ని ఎవరు వేస్ట్ చేస్తారండి అసలు? పనసకాయనైతే కాయ కాయతో సహా కూరలు వండేసుకుంటున్నారు ఇప్పుడు. అలాంటిది పనస పిక్కలను వదులుతామా? అందులోకి పనస పిక్కల్లో ఎన్ని అద్భుతమైన గుణాలు ఉన్నాయో తెలుసా? మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, బోల్డ్ అని వస్తున్నాయి. అలాగే చింత చిగురు అయితే ఇంకా చెప్పనవసరం లేదు. ఆ పులుపు, దాని యొక్క చిన్న తీయదనం, ఇవన్నీ కలిపి కూడా మనకి హెల్త్కి చాలా మంచిదన్నమాట. సరే, పనస పిక్కలు డైరెక్ట్గా వండేస్తే ఏం స్పెషల్ ఉంటుందని చెప్పేసి నేను chintha chiguru యాడ్ చేసి కూర వండడం స్టార్ట్ చేశాను. మీరు చూసేయండి. అందులోకి ఈ పిక్కల్లో కొంచెం ఏంటి జిగురు లాంటిది ఉంటుంది కదా, అదంతా పోవడానికి అని చెప్పేసి నేను కొంచెం పసుపు, ఉప్పు, వాటర్ వేసి కాసేపు మరగనిచ్చాను అనమాట. ఎక్కువసేపు కాదు, జస్ట్ ఒక్క మరుగు వచ్చే వరకు. ఇదిగో ఇలా తయారైపోయింది. ఇప్పుడు కామన్గా మనం వంట స్టార్ట్ చేసేయాలి కదా, అదేనండి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు లేకపోతే గ్రేవీ ఎలా ఉంటుంది, అందుకని చెప్పేసి అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని అలా వేయించేసుకుంటూ ఈ పక్కన ఏం చేశానంటే వడకట్టేసుకున్నాను అనమాట పిక్కల్ని, ఇంకా వాటర్ అది లేకుండా. తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయండి. ఇంకా మనం నాన్ వెజ్ ఎలా వండుకుంటామో సేమ్ అదే మెథడ్లో చేసేయండి, చాలా బాగా వస్తుంది కూర అయితే. నేను కొంచెం టమాటా కూడా యాడ్ చేశాను. మీకు టమాటా ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేదంటే ఆప్షనల్. గ్రేవీ కోసం అని చెప్పి నేను టమాటా యాడ్ చేయడం జరిగిందనమాట. ఒకవేళ మీకు టమాటా ఇష్టం లేకపోతే యాడ్ చేయొద్దు. తర్వాత నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, కారం ఇవన్నీ వేసి కాసేపు మగ్గనిచ్చేసాను. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువసేపు వేగనివ్వండి, ఎందుకంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉన్న కాస్త నోటికి అదొకలా తగులుతుందనమాట. తర్వాత chintha chiguru యాడ్ చేసేసుకున్నాను. ఇంక నేనేమి దీన్ని ఉడకబెట్టలేదండోయ్, డైరెక్ట్ వేసేసాను. ఇంకా ప్రత్యేకించి దీన్ని ఉడకబెట్టి అందులో వేయాల్సిన పని లేదు, దీంతోటే ఉడికిపోతుందనమాట. ఆ తర్వాత పిక్కలు కూడా వేసాను, ఎందుకంటే పిక్కలు నేను 1% కదా ఉడికించాను. మళ్ళీ ఇందులో ఈ పులుపు అనేది తగిలేటప్పటికి అవి కొంచెం గట్టి పడతాయి కాబట్టి కొంచెం ఎక్కువ నీళ్లు పోసి ఎక్కువసేపు ఉడికించాను అనమాట. ఆ ఉడుకుదనంలో మనకి చింత చిగురు కూడా ఉడికిపోతుందన్న ఉద్దేశంతో నేను ప్రత్యేకించి చింత చిగురును ఉడికించలేదు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను, చెప్పిందే చెప్పానేమో నాకు తెలీదు. సరే, ఇప్పుడు కొంచెం ఎక్కువ వాటర్ వేసి ఉడికించేసాను. ఇంకా కూర అయితే దగ్గర పడిపోయిందండి. ఇంకేమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఏమైనా మసాలా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోండి. నాకైతే మసాలాలు అస్సలు ఇష్టం ఉండవు, అందుకని చెప్పేసి నేను యాడ్ చేయలేదు. లైట్గా మసాలా పొడి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సరే, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. చక్కగా ఆ యొక్క జీడిపిక్కల టేస్ట్, దానికి ఈ చింత చిగురు తగలడం వలన ఇంకా సూపర్గా వచ్చింది. మన వీడియోకి లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి.